ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ శుభవార్త. మీ లక్ష్య సాధనకు బాటలు వేస్తూ S&S publications వారు అగ్రగణ్యులైన ఫ్యాకల్టీలచే నూతన ఒరవడితో 100% ఆన్లైన్ క్లాసులతో పాటుగా
మరెన్నో ప్రత్యేకతలతో అందరికీ అందుబాటులో అతి తక్కువ ధరకే అందిస్తున్న ఏకైక సంస్థ.
ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలంటే వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి S&S publications యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా మీ S&S publications.
ఇప్పుడు మనము గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులకు ముఖ్యంగా మీకు తెలుసు 3 పేపర్లు ఉంటాయి. అయితే ఈ 3 పేపర్లకు సంబంధించి మనకు సెకండ్ పేపర్లో ఏపీ హిస్టరీ, ఇండియన్ పాలిటీ అనేవి సెకండ్ పేపర్లో చాలా క్రియాశీలకమైన పాత్ర పోషిస్తాయి. అయితే ఏపీ హిస్టరీ అనేది 75 మార్కులకు 75 మార్క్స్కి ఉంటుంది. ఇండియన్ పాలిటీ అనేది 75 మార్క్స్కి ఉంటుంది. అయితే ఈ రెండిట్లో ఎక్కువగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. మొత్తం గ్రూప్ 2లో 3 పేపర్లలో ఎక్కువ స్కోర్ అంటే దాదాపు 140 మార్కుల దాకా స్కోర్ చేయడానికి అవకాశం ఉన్నటువంటి పేపర్ ఇది. కాబట్టి ఈ పేపర్ మీద మనం కొంచెం ఫోకస్ పెడితే ఎక్కువ మార్కులు సాధించడానికి మనకు అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే గ్రూప్ 2లో మెయిన్గా ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంస్కృతిక చరిత్ర అనే దానికి మనం 75 మార్క్స్ అని చెప్పాం. 75 మార్క్స్. ఈ 75 మార్క్స్ను మనం చాలా సులభంగా సాధించడానికి అవకాశం ఉంది. అసలు ఏంటి సార్ దీని యొక్క విశేషం? ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంస్కృతిక చరిత్ర యొక్క అసలు ప్రాధాన్యత ఏంది, అసలు దీన్ని ఎందుకు చేర్చాల్సి వచ్చింది అనేది ఒకసారి మనం చూద్దాం. ఇంతకుముందు మనకు గ్రూప్ 1, గ్రూప్ 2 అనేవి లేవు. ఎలా ఉండేదంటే అప్పుడు గ్రూప్ 1A, group 1B అని ఉండేవి. రెండు కూడా డిస్క్రిప్టివ్ పద్ధతిలోనే మనం రాసేవాళ్ళం. అయితే ఏమైందంటే 2008వ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సిలబస్ను మార్పులు చేయాలని నిర్ణయించుకోవటం జరిగింది. అలా సిలబస్ను మార్చాలని నిర్ణయం తీసుకున్న తరువాత ఏం చేశారంటే 3 పేపర్ల విధానాన్ని ఇంట్రడ్యూస్ చేశారు 2008వ సంవత్సరంలో. ఆ 3 పేపర్లో మీకు తెలుసు, ఫస్ట్ జనరల్ స్టడీస్ GS అంటాం, అది 150 మార్కులకు పెట్టారు. మొట్టమొదటిసారిగా 2008వ సంవత్సరంలో ఏపీ హిస్టరీ ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంస్కృతిక చరిత్రను 75 మార్కులకు, పాలిటీని 75 మార్కులకు ప్రవేశపెట్టడం జరిగింది. మూడో దాంట్లో ఏపీ ఎకానమీ 75, ఇండియన్ ఎకానమీ 75 మార్కులకు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రకంగా మొట్టమొదటిసారిగా 2008వ సంవత్సరంలో ఈ విధానాన్ని తీసుకురావటం జరిగింది. సరే, గ్రూప్ 2లో 3 పేపర్ల పద్ధతి 2008వ సంవత్సరంలో ఇంట్రడ్యూస్ చేశారు. అప్పటి నుంచి ఏపీ హిస్టరీకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. సో ఏపీ హిస్టరీ అంటాం పూర్తిగా అయితే ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంస్కృతిక చరిత్ర దాని పూర్తి పేరు. అయితే ఇప్పుడు మనం దీని గురించి ఎందుకు సార్ చెప్తున్నాం అంటే, వెనక్కి పోయి ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు 2008 సిలబస్ ప్రకారం మొదటిసారిగా 2008లో ఎగ్జామ్ జరిగింది. ఆ తర్వాత 2011లో ఒకసారి జరిగింది. ఆ తర్వాత 2012లో ఒకసారి జరిగింది. అయితే ఈ 3 ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఏంటి సార్ అంటే, ఈ 3 ఎగ్జామ్స్ జరిగినప్పుడు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కొన్నాం. అంటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు కలిసి ఉమ్మడిగా మనం ఉన్నాం. కాబట్టి అప్పుడు ఏంటంటే సిలబస్లో, అంటే మన సబ్జెక్టుకు సంబంధించిన విషయం చెబుతున్నా, అప్పుడు సిలబస్లో ఏపీకి సంబంధించిన తెలంగాణకు సంబంధించినటువంటి రెండు అంశాలను జోడించి ఉంచడం జరిగింది. అయితే తర్వాత ఏమైందంటే 2014 జూన్ 2 తర్వాత మన రాష్ట్రం విడిపోవటం జరిగింది. అంటే తెలంగాణ నుంచి ఆంధ్ర ప్రాంతం విడిపోవడంతో, ఆంధ్ర ప్రాంతం అంటే కోస్తాంధ్ర, రాయలసీమ మొత్తం ఆంధ్ర ప్రాంతం విడిపోవడంతో మన సిలబస్లో కొన్ని తొలగించడం జరిగింది. తొలగించి మళ్ళీ కొత్త సిలబస్ను యాడ్ చేయటం జరిగింది. అప్పుడు ఏమైందంటే సిలబస్లో చాలా భాగాలు తీసివేయటం జరిగింది. కానీ ప్రస్తుతం చాలా బుక్స్లో, మార్కెట్లో లభించేటువంటి చాలా పుస్తకాల్లో ఓల్డ్ సిలబస్సే అంతా ఉంది. అలా ఓల్డ్ సిలబస్ అంతా ఉండడం వలన మనకేం జరుగుతుందంటే, ఒకటి టైం వేస్ట్ అవుతుంది, రెండోది ఏమవుతుందంటే ఎక్కువ సిలబస్ మనం చదవాల్సి వస్తుంది. దానివలన ఏంటంటే గుర్తుపెట్టుకోవడం కష్టమైపోతుంది, రివిజన్ చేయడం కష్టమవుతుంది. కాబట్టి మనం ఏంటంటే 2014 జూన్ 2 ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత వచ్చిన కొత్త సిలబస్సు, ఆ తర్వాత మళ్ళీ 2016లో ఇంకొకసారి రివైజ్ చేశారు ఆ సిలబస్సు. మొత్తం సిలబస్ను గురించి ఒకసారి ఫస్ట్ మనం పరిశీలన చేద్దాం. అయితే ఇప్పుడు చెప్పాల్సినటువంటి అంశం ఏంటంటే, ఏ విషయం గురించి చెప్పాలంటే, ఇప్పటి వరకు మనకు ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంస్కృతిక చరిత్రకు సంబంధించి ఇప్పటి వరకు 2008లో ఒకసారి ఎగ్జామ్ జరిగింది ఈ సిలబస్ మీద. 2011లో ఒకసారి జరిగింది, 2012లో ఒకసారి జరిగింది. ఇప్పుడు ఈ మూడు ఏంటంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి గ్రూప్ 2 మొత్తం సిలబస్ మొత్తం ఏం జరిగింది గ్రూప్ 2. అయితే తర్వాత ఏం జరిగిందంటే 2014 జూన్ 2 తర్వాత మన రాష్ట్రం విభజన జరిగిన తర్వాత మరలా 2016 ఒకసారి, 2018 ఒకసారి, రెండోసారి ఎగ్జామ్ జరిగింది. అంటే 2016లో ఒకసారి, 2018లో ఒకసారి జరిగింది. ఈ జరిగినటువంటి దాని ప్రకారం మన కొత్త సిలబస్ను ఇవ్వటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంస్కృతిక చరిత్రమైన కొత్త సిలబస్ ఇవ్వటం జరిగింది. ఆ కొత్త సిలబస్కు సంబంధించినటువంటి విషయాల గురించి ఒకసారి చెప్పుకున్నాక ఇంకా మనం మన పాఠంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మనము ఒకసారి ఆ సిలబస్కు సంబంధించినటువంటి విషయాల గురించి ఒకసారి మనం చూద్దాం. ఏంటి సార్ ఆ సిలబస్ అనేది ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు వరకు మీకు నేను చెప్పింది ఏంటంటే మన గ్రూప్ 2 సిస్టమ్ అనేది 2008లో ఇంట్రడ్యూస్ అయింది. 2008 ఒకసారి ఎగ్జామ్ జరిగింది, 2011 ఒకసారి జరిగింది, 12 ఒకసారి జరిగింది. ఈ మూడు ఎగ్జామ్స్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరగటం వలన సిలబస్ ఏంటంటే ఎక్కువగా ఉంది. తెలంగాణ ఆంధ్రాది కలిపి సిలబస్ ఉంది. కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత సిలబస్ను తగ్గించడం జరిగింది, సిలబస్లో మార్పులు జరిగాయి. కాబట్టి 2014లో సిలబస్ ఆధారంగా 2016 గ్రూప్ 2, 2018 గ్రూప్ 2 జరిగింది. ఆ గ్రూప్ 2 సందర్భంగా మనకు తెలంగాణ సిలబస్ మొత్తాన్ని తొలగించి కేవలం ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన సిలబస్నే మనకు పెట్టడం జరిగింది. కాబట్టి ఆ సిలబస్నే మనం బాగా చదవాలి, ఆ సిలబస్ గురించే మనం చెప్పుకుంటాం. కాకపోతే ఎందుకు ఇంత క్లారిటీగా చెప్తున్నానంటే బయట మనకు పుస్తకాల్లో మొత్తం సిలబస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మొత్తం సిలబస్ ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంస్కృతిక చరిత్రకు సంబంధించి ఫస్ట్ సిలబస్ చూద్దాం. ఇప్పుడు మనకు సిలబస్లో మొత్తం 5 చాప్టర్స్ ఉంటాయి. మొత్తం 5 చాప్టర్స్. ఈ 5 చాప్టర్స్ ఏంటంటే 75 మార్క్స్కి ఇస్తారు 5 చాప్టర్లు. స్టూడెంట్స్, గ్రూప్ 2లో ఎక్కువ స్కోరింగ్ సాధించాలంటే మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, సెకండ్ పేపరే గట్టిగా మనం సిలబస్లో పట్టు సాధిస్తే గట్టిగా 140 దాకా కూడా తెచ్చుకోవచ్చు. కాబట్టి ఏపీ హిస్టరీ 5 చాప్టర్స్ మీద బాగా పట్టుంటే మనం విజయం సాధించవచ్చు. కాబట్టి మనం మన సిలబస్ను ఒక్కసారి చూద్దాం. ఏంటి సార్ మన సిలబస్, దానికి సంబంధించినటువంటి అంశాలు చూద్దాం. ఫస్ట్ సో ఆంధ్రప్రదేశ్ సామాజిక సాంస్కృతిక చరిత్ర, ఇంగ్లీష్లో అయితే ఆంధ్రప్రదేశ్ సోషల్ అండ్ కల్చరల్ హిస్టరీ అంటాం దీన్ని. సో ఫస్ట్ చాప్టర్ ఆంధ్రప్రదేశ్ భౌగోళిక పరిస్థితులు. అంటే ఆంధ్రప్రదేశ్ భౌగోళిక పరిస్థితులు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 26 జిల్లాలు చేశాడు. ఆ 26 జిల్లాలకు సంబంధించినటువంటి సరిహద్దులు, ఆ జిల్లాలకు సంబంధించినటువంటి విశేషాలు, ఆ జిల్లాలకు సంబంధించినటువంటి ఆ జిల్లాల్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వినోద విహార పర్యటన ప్రాంతాలు, మరియు ఆ జిల్లాల్లో ఉన్నటువంటి చారిత్రకమైన ప్రాంతాలు, ఆ జిల్లాలో ఉన్నటువంటి నదులు, సరస్సులు, వాటికి సంబంధించినవి. టోటల్గా ఆంధ్రప్రదేశ్ భౌగోళిక పరిస్థితులు, చరిత్రపై దాని ప్రభావం అనేటువంటి ఈ కాన్సెప్టు మనకు హిస్టరీ కంటే జియోగ్రఫీలో ఎక్కువ కవర్ అవుతుంది. ఎందుకంటే ఇది లేటెస్ట్గా మారినటువంటి సిలబస్ అనుకూలంగా 26 జిల్లాలు వచ్చాయి కాబట్టి ఆ డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి సమాచారం, ఆంధ్రప్రదేశ్ భౌగోళిక పరిస్థితులు, పంటలు, నదులు, సరస్సులు, వీటన్నిటికి సంబంధించి మనకు జాగ్రఫీలో కవర్ అయింది. సరే చూద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ భౌగోళిక పరిస్థితులు, చరిత్రపై దాని ప్రభావం, ఆంధ్ర శాతవాహనులు, వారి సామాజిక సాంస్కృతిక మత పరిస్థితులు. చూడండి మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ భౌగోళిక పరిస్థితులు, చరిత్రపై దాని ప్రభావం, ఆంధ్ర శాతవాహనులు, ఇక్కడి నుంచే మనకు స్టార్ట్ అయింది. ఆంధ్ర శాతవాహనులు వారి సామాజిక సాంస్కృతిక రాజకీయ పరిస్థితులు. నెక్స్ట్ వాళ్ళు అయిపోయినాక ఇక్ష్వాకుల పరిపాలన, వారి సామాజిక ఆర్థిక మత సాంస్కృతిక పరిస్థితులు. ఆ తర్వాత ఇక్కడ ఒక చిన్నది 2016లో యాడ్ చేశారు, చిన్నది 2016లో యాడ్ చేశారు, విష్ణుకుండీనుల యొక్క సామాజిక సాంస్కృతిక ఆర్థిక మత పరిస్థితులు. తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఆంధ్రదేశ చరిత్రలో అసలు ఎన్నో విశేషాలు వింతలు ఉండేటువంటి చాప్టరు, అతి పెద్ద చాప్టరు తూర్పు చాళుక్యులు. అంటే ఇదంతా ఒకే చాప్టరు, తూర్పు చాళుక్యులు వారి పరిపాలన, సామాజిక సాంస్కృతిక మత పరిస్థితులు, తెలుగు భాష వికాసం.
తెలుగు భాషా వికాసం అని ఎందుకన్నానంటే లాస్ట్లో ఈ ప్రతి దాంట్లో తెలుగు భాషా వికాసం ఉంటుంది. తూర్పు చాళుక్యులు కాలంలో తెలుగు ఎలా ఉంది, అదేవిధంగా నెక్స్ట్ విష్ణుకుండినుల కాలంలో తెలుగు ఉంటే అది ఎలా ఉంది, అదేవిధంగా ఇక్ష్వాకుల కాలంలో తెలుగు భాష ఉంటే ఆ తెలుగు భాష ఏ విధంగా ఉంది అప్పుడు రోజుల్లో, శాతవాహనుల కాలంలో తెలుగు ఉందా లేదా అనే అన్ని అంశాలు చూస్తాం. కాబట్టి ఏపీ హిస్టరీలో మొత్తం 5 చాప్టర్లో ఫస్ట్ చాప్టర్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ భౌగోళిక పరిస్థితులు, చరిత్రపై దాని ప్రభావం, తర్వాత ఆంధ్ర శాతవాహనులు, వారి సామాజిక, సాంస్కృతిక, రాజకీయ మరియు పరిస్థితులు, తర్వాత ఇక్ష్వాకులు వారి పరిపాలన, సామాజిక, ఆర్థిక, మత, సాంస్కృతిక పరిస్థితులు, తూర్పు చాళుక్యులు వారి పరిపాలన, సామాజిక, సాంస్కృతిక, మత పరిస్థితులు, తెలుగు భాష వికాసం. అయితే మధ్యలో 2016లో ఒక చిన్న చాప్టర్ను జోడించారని చెప్పాను. అదే విష్ణు కుండీనులు వారి పరిపాలన, సామాజిక, ఆర్థిక, మత పరిస్థితులు. సో స్టూడెంట్స్, అయితే ఇది ఫస్ట్ చాప్టర్. ఇక సెకండ్ చాప్టర్ ఒకసారి చూద్దాం. సెకండ్ చాప్టర్ మనకు అతి పెద్ద చాప్టర్. ఏపీ హిస్టరీలో అతి పెద్ద చాప్టర్ ఏంటంటే సెకండ్ చాప్టర్. ఈ సెకండ్ చాప్టర్కి సంబంధించినటువంటి అంశాలు చూద్దాం. క్రీస్తు శకం 11వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 16వ శతాబ్దం మధ్యకాలంలో జరిగిన సామాజిక, సాంస్కృతిక, మత, రాజకీయ పరిస్థితులు. అంటే స్టూడెంట్స్, ఇక్కడ మీరు చూస్తే ఏంది సార్ పెద్దదన్నా ఒక లైన్లోనే ఉంది అంటాం. ఇక్కడ క్రీస్తు శకం 11వ శతాబ్దం నుంచి 16వ శతాబ్దం మధ్యకాలంలో జరిగిన సామాజిక, సాంస్కృతిక, మత, రాజకీయ పరిస్థితులు, తెలుగు భాష వికాసం అంటే ఏమేమి ఉంటాయంటే దీంట్లో తూర్పు చాళుక్యుల అనంతరం వచ్చిన కాకతీయులు, ఆ కాకతీయుల పరిపాలన, సామాజిక, ఆర్థిక, మత పరిస్థితులు, వారి తర్వాత వచ్చిన కాకతీయుల తర్వాత వచ్చిన రెడ్డి రాజులు మన తెలుసు. గుంటూరు జిల్లాలో కొండవీడు రాజధానిగా చేసుకొని పరిపాలించిన రెడ్డి రాజులు. అదేవిధంగా రెడ్డి రాజులు రెండుగా విడిపోయారు, కొండవీటి రెడ్డి రాజులు, రాజమహేంద్రవర రెడ్డి రాజులు. ఆ రెడ్డి రాజుల పరిపాలన, సామాజిక, మత పరిస్థితులు, అదేవిధంగా నెక్స్ట్ దాని తర్వాత విజయనగర సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజవంశాలు, అదేవిధంగా విజయనగర సామ్రాజ్యం యొక్క పరిపాలన, ఆర్థిక, సామాజిక, రాజకీయ, మత పరిస్థితులు, వీటితోడు కుతుబ్ షాహీలు, కుతుబ్ షాహీల పరిపాలన, సామాజిక, ఆర్థిక, మత పరిస్థితులు, వీటితో పాటు కొత్తగా కొత్తగా 2016లో ఒకటి జోడించాడు తెలుగు చోడులు. తెలుగు చోడులు అనేటువంటి వాళ్ళు, వాళ్ళ పరిపాలన, సామాజిక, ఆర్థిక అంశాలు, ఇలా ఈ మొత్తం కలిపి చెప్పేటువంటిదే రెండో చాప్టర్. ఈ రెండో చాప్టరే అతి పెద్ద చాప్టర్ ఏపీ హిస్టరీలో. రెండో చాప్టర్ కంప్లీట్ అయిందంటే దాదాపు 50% సిలబస్ అయిపోయినట్టే ఏపీ హిస్టరీలో. సో కాబట్టి మనం ఇప్పుడు రెండు చాప్టర్ల గురించి చెప్పుకున్నాం మన సిలబస్. ఇక తర్వాత ఈ రెండు చాప్టర్ల తర్వాత నెక్స్ట్ మనం ఈ రెండు చాప్టర్ల తర్వాత ఇక మూడో చాప్టర్ చూద్దాం. ఏపీ హిస్టరీలో ఇక గమ్మత్తైన చాప్టర్ మూడో చాప్టర్. స్టూడెంట్స్, ఇప్పుడు ఏపీ హిస్టరీ అంటే చాలా మీరు అనుకుంటారు ఇది కొద్ది కష్టమేమో అనుకుంటారు మీరు. ఏపీ హిస్టరీలో చాలా ఈజీగా ఉంటుంది. ఏపీ హిస్టరీ చాలా వినోదాత్మకంగా ఉంటుంది, చాలా సులభంగా ఉంటుంది ఏపీ హిస్టరీ. మీరు చెప్తుంటే అబ్బా ఇంత ఈజీ అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఓన్లీ మీకు సిలబస్ మాత్రమే చెప్తున్నా. ఇక లెసన్స్ లేక మనం అడుగు పెడితే చాలా ఈజీగా ఉంటుంది. ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి అన్ని కాన్సెప్ట్లు ఈజీగానే ఉంటాయి, మన నిత్య జీవితంలో మాట్లాడుకునేటట్టే ఉంటాయి. ఇప్పుడు రెండు చాప్టర్లు చెప్పిన, ఇక మూడో చాప్టర్ చూద్దాం. మూడో చాప్టర్ ఆంధ్రప్రదేశ్కి యూరోపియన్లు రాక. ఇంతకుముందు మీరు భారతదేశానికి యూరోపియన్లు రాక చూసి ఉంటారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి యూరోపియన్లు రాక, తర్వాత వారి వర్తక స్థావరాల స్థాపన. అంటే ఆంధ్రప్రదేశ్లో యూరోపియన్లు వాళ్ళు వచ్చారు, వాళ్ళ వర్తక యూరోపియన్లు అంటే మీకు తెలుసు పోర్చుగీస్ వారు, పోర్చుగీస్ తర్వాత డచ్ వారు, ఆ డచ్ వారి తర్వాత నెక్స్ట్ వచ్చేసినటువంటి ఆంగ్లేయులు, ఆంగ్లేయుల తర్వాత మనము డేనిష్, డేనిష్ వాళ్ళ తర్వాత ఫ్రెంచ్, ఇలా. సో కాబట్టి వారి వర్తక స్థావరాలు, ఆంధ్రదేశంలో బ్రిటిష్ పరిపాలన, ఆ పరిపాలనకు వ్యతిరేకంగా వచ్చిన తిరుగు పరిపాలన, ఆ పరిపాలనకు ఆంధ్రదేశంలో బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాట్లు, ఆంధ్రదేశంలో 1857 సిపాయిల తిరుగుబాటు, ఆ తర్వాత ఆంధ్రదేశంలో సామాజిక సాంస్కృతిక జాగృతి. దీంట్లో ఆంధ్రదేశంలో సామాజిక సాంస్కృతిక జాగృతిలోనే కందుకూరి వీరేశలింగం పంతులు, రఘుపతి వెంకటరత్నం నాయుడు ఇలాంటి వాళ్ళు అందరూ వస్తారు. ఆంధ్రదేశంలో ఆత్మగౌరవ న్యాయ ఉద్యమాలు, ఆత్మగౌరవ న్యాయ ఉద్యమాలని వస్తాయి. దీంట్లోనే చాలా ఇంట్రెస్ట్ అయినటువంటి తమిళ రాజకీయాలన్నీ చూస్తాం, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ చూస్తాం. అదేవిధంగా నెక్స్ట్ కుల ఉద్యమాలు, ఆంధ్రదేశంలో స్వతంత్ర ఉద్యమం, ఆంధ్రదేశంలో స్వతంత్ర ఉద్యమం, ఆంధ్రదేశంలో కమ్యూనిస్టు సామ్యవాద జమీందారీ వ్యతిరేక రైతాంగ ఉద్యమాలు. ఇది కూడా పెద్ద చాప్టర్. ఒకసారి చూద్దాం. యూనిట్ 3 కొత్త సిలబస్ ఇదంతా. ఆంధ్రప్రదేశ్కి యూరోపియన్లు రాక, వారి వర్తక స్థావరాల స్థాపన, ఆంధ్రదేశంలో బ్రిటిష్ వారి పరిపాలన, ఆంధ్రదేశంలో బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాట్లు, ఆంధ్రదేశంలో 1857 సిపాయిల తిరుగుబాటు, ఆంధ్రదేశంలో సామాజిక సాంస్కృతిక జాగృతి, ఆంధ్రదేశంలో ఆత్మగౌరవ అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ అంటే ఇంగ్లీష్లో, న్యాయ జస్టిస్ ఉద్యమాలు, కుల ఉద్యమాలు, ఆంధ్రదేశంలో స్వతంత్ర ఉద్యమం. మన ఇండియాలో ఫ్రీడమ్ మూమెంట్ ఎట్లా జరిగిందో ఆంధ్రదేశంలో కూడా స్వతంత్ర ఉద్యమం జరిగింది. ఆంధ్రదేశంలో కమ్యూనిస్టు సామ్యవాద జమీందారీ వ్యతిరేక ఉద్యమాలు. ఇది మూడో చాప్టర్. ఫోర్త్ చాప్టర్ ఈ చిన్న ఈ రెండు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు. అంటే ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉండేవాళ్ళము. ఆ ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి ఆంధ్ర రాష్ట్రము ఎలా విడిపోయింది అనేది చాలా పెద్ద ఇంట్రెస్ట్ ఉండేటువంటి అంశం. మనం ఎలా మద్రాసు నుంచి ఎలా విడిపోయాము, అలా విడిపోయడానికి గల కారణాలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనం చాలా ఇంట్రెస్టింగ్గా తెలుసుకుంటాం. కాబట్టి ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటులో వ్యక్తులు పత్రికలు పోషించిన పాత్ర, విశాలాంధ్ర మహాసభలు అంటే దీన్ని ఆంధ్ర మహాసభలు అంటాం, శ్రీబాగ్ వడంబడిక, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు. సో దీనికి సంబంధించి ఇది ఫోర్త్ చాప్టర్, చాలా చిన్న చాప్టర్ ఇది. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటులో వ్యక్తులు పత్రికలు పోషించిన పాత్ర, విశాలాంధ్ర మహాసభలు, శ్రీబాగ్ వడంబడిక, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు. ఇక last chapter students, fifth chapter. ఈ రెండు చిన్న చాప్టర్లే. ఫిఫ్త్ చాప్టర్ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు. ఆంధ్రప్రదేశ్ ఏర్పాటులో పెద్ద మనుషుల ఒప్పందం పోషించిన పాత్ర, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఏర్పడిన తర్వాత 1956 నుండి 2014 జూన్ 2 వరకు జరిగిన సామాజిక, రాజకీయ, పరిపాలన, ఆర్థిక పరిస్థితులు మొత్తం వస్తాయి. 1956 నుంచి 2014 జూన్ 2 వరకు అంటే ఏంది, తెలంగాణ నుంచి ఆంధ్ర రాష్ట్రం విడిపోయే వరకు జరిగిన అన్ని విషయాలు, సామాజిక, ఆర్థిక, మత, రాజకీయ అన్ని విషయాలు చెప్పుకుంటాం. అసలు ఏమేం జరిగింది ఏంటి, అసలు పిన్ టు పిన్ అన్ని విషయాలు వస్తాయి. ఈ విధంగా మొత్తం మనకు 5 చాప్టర్లు, మొత్తం మనకు 5 చాప్టర్లో మనకు ఏపీ హిస్టరీని ఇవ్వటం జరిగింది.
మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా
మీ SNS publications.